రేపు అందుకే నేను అడుగుతున్నా, నేను డిమాండ్ చేస్తున్నా, నిజంగానే మీరు అంత పవిత్రంగా ఉంటే పులివెందులో రిజైన్ చేయండి, ఎలక్షన్లో పోదాం. మా పార్టీ కనుక అలౌ చేస్తే వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకొని నేనే పోటీ చేస్తాను, కమా రమ్మనండి. ఇంత దుర్మార్గమా, ఇంత దుర్మార్గమా, ఇదే ఇంత దుర్మార్గం ఎవడు చేయలేని దుర్మార్గం ఇది. ముస్లిం రూలర్స్ కూడా ఇక్కడ ఉన్నారు కానీ ఎప్పుడు చేయలేదు వాళ్ళు. మెఖలే లాంటి వాళ్ళు చేశారు కానీ వాళ్ళు చేయలేదు ప్రసాదాలలో కలిపి మోసం. ఈరోజు జరిగినటువంటి దానికి దేశంలో ఏంటి చాలా గొప్ప వాళ్ళతో కన్సల్ట్ చేసి ఒక టీం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి పీఠాధిపతులు, అదే రకంగా గొప్పవాళ్ళు, అదే రకంగా సద్గురు లాంటి వాళ్ళు, రవిశంకర్ లాంటి వాళ్ళు, మరి అయోధ్యలో ఉన్నటువంటి గొప్పవాళ్ళు, వాళ్ళందరినీ కూడా ఒకసారి సమావేశపరిచి అర్జెంటుగా వాళ్ళ సలహా మేరకు ఎట్లా ప్రక్షాళన చేయాలి, ఏ రకంగా ఈ పాపాన్ని కడుక్కోవాలి అటువంటిది ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మరి నాస్తికులు వీళ్ళందరికీ బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే నేను ఒకటి అడుగుతున్నా, చైర్మన్గా ఎవడోనో రాజకీయంగా ఎవడో కాదు కానీ సద్గురు లాంటి వాళ్ళని పెట్టండి చైర్మన్గా. కమాన్, కొన్నాళ్ళు అవుతుంది, బాగా అవుతుంది అని ఒప్పుకుంటే ఒప్పుకోరు మా అనుభవాలు వాళ్ళు ఇటువంటి వాటికి. కానీ నచ్చ చెప్పి కనుక పెడితే కొంతవరకు మేలు జరిగే పరిస్థితి ఉంటుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళు నాస్తికులు, నాస్తికుడు ఆయన, ఆయన is atheist, ఆయన దేవుణ్ణి నమ్మేవాడు కాదు. అతన్ని చైర్మన్గా చేసి నాశనం చేశారు. ఎన్నో ఉన్నోన్ని తీసుకొని వచ్చి ఈవోగా పెట్టేది, దోసుక తినేది. ఇవే కాకుండా ఎవరిని పెట్టింది? దీంట్లో మతలబ్ ఏంటి చెప్పండి? తెచ్చి పెట్టిన దాంట్లో మతలబు రెండే మతలబులు. ఒకటి లూటి, రెండవది తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్న పవిత్రతను దాన్ని ప్లాన్ ప్రకారంగా కొట్టడమే తప్ప ఇంకోటి కాదు, దాన్ని నాశనం చేసే దానికే వీళ్ళంతా కుట్ర. ఎవడు ఎవడే వీళ్ళు అసలు?